Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో దేవాలయంలో వెనక భాగాన్ని తాకితే కలిగే నష్టాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది గుడికి వెళ్తూ ఉంటారు. అయితే తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అయితే గుడికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాలి. అలా చేస్తే దేవుని అనుగ్రహం మనపై ఉంటుంది. ఆయురారోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. భగవంతుణ్ణి తలుచుకుంటే మనకు అపజయం అనేదే కలగదని చాలామంది విశ్వాసం. గుడికి వెళ్ళిన వారంతా దేవుణ్ణి ప్రార్థించే సమయంలో ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కొంతమంది దేవుడు దేవతల విగ్రహాలని తాకుతూ తమ మనసులో కోరికలను తీరాలని కోరుకుంటూ ఉంటారు. ఇలా ప్రదక్షిణ చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని కూడా తాకి నమస్కరించుకుంటారు. కానీ శాస్త్రం ప్రకారం దేవాలయం వెనుక భాగాన్ని తాకరాదని చెబుతుంది. దేవుడి విగ్రహం నుంచి భక్తి కిరణాలు నాలుగు దిక్కులా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అయితే గర్భగుడిలో దగ్గరగా ఉండే వెనుక గోడకే మంత్రశక్తి ఎక్కువగా వెళ్తుంది. అందుకే వెనుకాల గోడకు ఒక శిల్పాన్ని చెక్కుతారు. కొంతమంది భక్తులు వెనుక భాగం కూడా మొక్కుతారు. ఇలా మొక్కటం వల్ల మూల విరాట్తో పాటు దేవుడి విగ్రహం నుంచి వచ్చే మంత్రశక్తికి కూడా పూజించినట్లు అవుతుందని వాళ్ళు విశ్వసిస్తూ ఉంటారు. కానీ దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు కొలువై ఉంటారు. కాబట్టి ఆ భాగంలో మనం తాకితే రాక్షసులను నిద్రలేపినట్లవుతుంది. రాక్షసుల నెగిటివ్ వైబ్రేషన్స్ మనపై పడి గుడికి వెళ్ళిన పుణ్యం కాకుండా అనేక ఇబ్బందులు ఎదురవుతాయి. శివాలయంలో నందీశ్వరునికి స్వామివారికి మధ్యలో నిల్చొని చాలామంది నమస్కరిస్తూ ఉంటారు. అయితే ఈ విధానం శాస్త్రం ప్రకారం సరైంది కాదు. భగవంతుడిలో కొన్ని వేల రెట్ల శక్తి తరంగాలు ఇమిడి ఉంటాయి. వీటిని భరించగల శక్తి మనలో ఎవ్వరికీ ఉండదు. దేవుడికి ఎదురుగా నిలబడకుండా పక్కగా నిలబడి నమస్కరించి స్వామివారిని చూసి మనసులో నిలుపుకోవాలి. భగవంతుణ్ణి నియమనిష్టలతో స్మరించుకోవాలి. అప్పుడే స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. భగవంతుని దర్శన భాగ్యం అయినందుకు సంతోషించి మనసును ప్రశాంతంగా ఉంచుకుంటే మనలోని సంకల్పాలు నెరవేరుతాయి. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. కొంతమంది పక్కనే కదా, ఏమీ పట్టుకోలేదు కదా అని కాళ్ళు కడుక్కొని అవసరం లేదనుకుంటారు. కానీ అది పొరపాటే. దేవాలయానికి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకొని దేవుడికి నమస్కరించకూడదు. మనసారా ఆ దేవుణ్ణి చూస్తూ స్మరిస్తూ కోరికలు కోరుకోవాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.